మనం ఇక్కడ జరుపుకోబోతా ఉన్నాం. ముందుగా వచ్చిన వివిధ గ్రామాల నుంచి, మండలాల నుంచి వచ్చిన సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మనం సభను ప్రారంభించుకుందాం. ఈ సభకు అధ్యక్ష వర్గంగా బండి పద్మ గారిని పరిచయం కావాల్సిన బండి పద్మ గారు, వెలుగు రమణ గారు, బేగం గారు ముగ్గురిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. బండి పద్మ గారు, వెలుగు రమణ, బేగం గారు అధ్యక్ష వర్గంగా పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. తెలంగాణ ఐద్వా రాష్ట్ర కార్యదర్శి మల్లు లక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అట్లనే రాష్ట్ర ఉపాధ్యక్షులు సరళ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఐద్వా రాష్ట్ర సెంటర్ సమీనా గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. మన జిల్లా కార్యదర్శి మాచర్ల భారతి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మాచర్ల భారతి గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే ఐద్వా ఖమ్మం జిల్లా ఆఫీస్ బేరర్స్ పి నాగసులోచన గారు, తల్లి కృష్ణవేణి గారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మన తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి మల్లు లక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు అధ్యక్ష వర్గం ఈ కార్యక్రమాన్ని నడుపుతారు.
జిల్లా ఆఫీస్ బేరర్ పైలవల ప్రభావతి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
రాష్ట్ర కార్యదర్శి మల్లు సులోచన గారి కోడల.
మైక్ వినపడుతుందామా అందరికీ?
ఆహా, అలా ఉంది కదా ఆ కోడలు.
అజిత, ఒక్క నిమిషం అనౌన్స్ చేస్తున్నాను, ఆగండి. అమ్మ, మీరు ఎవ్వరూ మండలాల నుంచి లేచి డిస్టర్బ్ చేయొద్దు. మండలానికి ఒక్కళ్ళు వెళ్ళి అక్కడ వాళ్ళ మండలానికి సంబంధించినటువంటి నోట్ బుక్స్, పెన్నులు, డెలిగేషన్ కార్డ్స్ మీకు వస్తాయి. ఆ మండల బాధ్యులు ఎవరైనా ఉన్నారో వాళ్ళ పేర్లు తీసుకొని అక్కడికి వెళ్ళి పేర్లు నోట్ చేయించి మండలాల వారీగా మీరు తీసుకోండి. ఇప్పటికే మన సభ చాలా ఆలస్యంగా నడుస్తూ ఉంది. ఎవరు డిస్టర్బ్ చేయొద్దు, ఎవరు కుర్చీల నుంచి కదలొద్దు. మరొక విజ్ఞప్తి ఏంటంటే, మనం చాలా ఆలస్యంగా సభను నిర్వహించుకుంటా ఉన్నాం. మనం ఆహ్వానంలో 9 గంటలకని దాదాపు 1 గంట కావస్తా ఉంది. దీనికి కారణం కూడా మనందరం గ్రామాల నుంచి 9 అని చెప్తే కనీసం 10 గంటలకైనా వస్తారేమంటే 12 1 గంట దాకా వచ్చే పనిలోనే ఉన్నాం కాబట్టి మళ్ళీ వచ్చేటప్పుడు లేటుగా వచ్చి సభ ముగించకుండానే మధ్యలోనే ఎవరూ పోవద్దు దయచేసి. ఇదొకటి మా జిల్లా కమిటీ వైపు నుంచి మీకు విజ్ఞప్తి. వచ్చినప్పుడు లేట్ అయ్యి వెళ్ళేటప్పుడు తొందరపడొద్దు. చివరి వరకు మన మహాసభని విజయవంతంగా నడుపుకుందాము. మీరందరూ కూడా సహకరించాల్సిందిగా వచ్చినటువంటి సోదరి మనందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు రమ్య వచ్చి ఒక పాట పాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. మహిళా సంఘం పాట.